నమస్తే. అయితే ఈరోజు అయితే మనము మన దగ్గర ఉన్న రెండు రకాల అంటే రెండు కంపెనీస్ యొక్క సీడర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎక్దమ్ ప్రీమియం క్వాలిటీ ఉన్నాయన్నమాట. రెండు కూడా మనకు మంచి క్వాలిటీ అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకు ప్యాడీ క్రాప్ కంపెనీ అనమాట. ఇది వచ్చేసి చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది మనకు. సో అన్ని రకాల టెస్ట్ రిపోర్ట్స్ అయితే ఉంటాయి. సో దీనికి వచ్చేసి మనకు చాలా ఎక్కువ మొత్తంలో అంటే 20 రకాల రోలర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇవి విత్తనాలు వేసే రోలర్స్ అనేటివి ఇట్లాంటి 20 రకాల రోలర్స్ ఇందులో వస్తాయన్నమాట. అదే మనకు సో ఇందులో వచ్చేసి మనకు 20 రకాల రోలర్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో మనకి ఏంటంటే ప్యాడ్ క్రాప్ కంపెనీ 20 రకాల రోలర్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే మనకు 20 రకాల విత్తనాలు అయితే ఇందులో వేసుకోవచ్చు. సో అన్ని విత్తనాలు ముఖ్యంగా పత్తి విత్తనాలతో సహా దీంట్లో అయితే వేసుకోవచ్చు అనమాట. సో దీని క్వాలిటీ ఆ తర్వాత దీని క్వాలిటీ కొద్దిగా చేంజెస్ ఉంటాయి, రెండు కూడా ప్రీమియం మోడలే. సో ఇది కూడా మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు కార్వా కంపెనీ అనమాట, కార్వా గోల్డ్ అనేది. సో ఇందులో వచ్చేసి మనకు 12 టీత్స్ అంటే 12 టీత్స్ ఉంటాయి. దేంట్లో కూడా రెండు కూడా 12 టీత్స్ ఉంటాయి. సో ఇందులో వచ్చేసి 14 రోలర్స్ అయితే వస్తాయి. ఇలాంటి రోలర్స్ వచ్చేసి 14 వస్తాయి, ఇందులో వచ్చేసి 20 వస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు కంపెనీస్ అయితే డిఫరెంట్. సో ఇది మనకు టీత్ లోతు 3 ఇంచులు అయితే ఉంటుంది, ఇది వచ్చేసి మనకు 2 ఇంచులు అయితే ఉంటుంది. సో ఇది కూడా అనుకూలము. ఇది ముఖ్యంగా ఏంటంటే మొక్కజొన్న వేసే వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ లోతు అవసరం అవుతుంది అనమాట. మొక్కజొన్న కావచ్చు, శనగ కావచ్చు. సో ఎక్కువ లోతు వేయాలనుకుంటే ఇది తీసుకోండి అనమాట, కార్వా గోల్డ్ అనేది ఎల్లో కలర్ది. సో రెడ్ కలర్ది అంటే మనకు పత్తి, మినుము ఇట్లా దీంతో అన్నీ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ క్లిప్ తీసేస్తే ఇది కూడా మనకు 2.5 ఇంచులు అయితే పడుతుంది అనమాట. సో ఏది తీసుకున్నా బాగుంటుంది. సో రెండు రకాల క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మంచి క్వాలిటీ, ఎక్దమ్ ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ కానీ కొద్దిగా దీనికంటే తక్కువ వస్తుంది అనమాట. రేట్ కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది అనమాట. లైఫ్ కూడా రెండుగా సమానమే వస్తాయి అనమాట. అయితే రేట్ విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు 6700 పడుతుంది. ప్యాడ్ క్రాప్ది 6700 రూపాయలు. సో కార్వా గోల్డ్ది మనం చూసుకున్నట్లయితే కేవలం 6300 రూపాయలు అనమాట. ఒక 400-500 రూపాయల ఫరక్ అయితే ఉంటుంది. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటే ఎక్స్ట్రా అనమాట. సో రెండు కూడా ఇట్లయితే ప్రైజెస్ మనకు ఇవ్వడం జరుగుతుంది. తక్కువ మార్జిన్తో రైతుల కోసం అయితే ఇస్తా ఉన్నాము. కాబట్టి మీకు మార్కెట్లో 6000కు 5500కు కూడా దొరుకుతాయి. కానీ అవి ఏంటంటే మీకు అన్ని విత్తనాలు వేసుకోవడానికి ఉంటాయి. ఆ తర్వాత క్వాలిటీ కూడా బాగుంటాయి అనమాట. సో మామూలుగా వెనక ముందు చేస్తే ఇరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. దీనిది అయితే మీకు లైఫ్ ఎక్కువ వస్తుంది. ఆ తర్వాత అన్ని రకాల విత్తనాలు కూడా మీరైతే వేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఇక్కడ మన షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. మన షాప్ వచ్చేసి పాత ఆదిలాబాద్, కొత్త నిర్మల్ జిల్లా, బైన్సాలు శివ చౌక్లో అవైలబుల్ ఉంది. మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, అక్కడ కాంటాక్ట్ చేసి కూడా మీకు లొకేషన్ షేర్ చేస్తాము, అక్కడ కూడా రావచ్చు. లేదు అంటే మీరు ప్రధానంగా మీకు ఆర్టీసీ కార్గో ద్వారా సింధు ట్రాన్స్పోర్టు, నవతా ట్రాన్స్పోర్టు ఇట్లా అనేక రకాల ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. సో వాటి ద్వారా కూడా మేము పంపించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే మంచి క్వాలిటీ సీడర్స్ సో మీకైతే పంపించడం జరుగుతుంది. అతి తక్కువ రేట్లో మీకైతే పంపించడం జరుగుతుంది. మొక్కజొన్న వేసే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడైతే మొక్కజొన్న కావచ్చు, మినుము, పెసర, పత్తి కూడా మన దగ్గర తీసుకుంటే ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఈ పత్తి విత్తనాలు వేసుకునే రోలర్స్ కూడా మీకైతే పంపించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పత్తి విత్తనాలు కూడా వేసుకోవచ్చు అనమాట ఇందులో. ఆ తర్వాత ఇంకొక అది మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు స్పెషల్గా ఓన్లీ ఏంటంటే మనకు అడుగు మందు వేసుకోవడానికి, అంటే ఏదైతే మనకు యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇందులో పోసుకొని ఇట్లా దొబ్బుకుంటా పోతే మనకు ఏంటంటే 3 ఇంచుల లోపు, అంటే మూడించుల లోపటి దాకా మనకైతే లోపల దాకా అయితే మందు అయితే పడుతుంది. అంటే యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఇట్లా లోపల వరకు అయితే పడుతుంది. దీంట్లో ఎంత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం దీంతో. సో ఎంత పడాలనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇదేంటంటే మనకు మిరప పంట కావచ్చు, పత్తి పంట కావచ్చు, 1 ఫీట్ డిస్టెన్స్తో మనకైతే పడతా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎవరైతే మందు అనేది పై పైన వేస్తూ ఉంటారో సో అట్లా మనకు 50-60% వరకు మందు అనేది పనిచేయదు. లోపల పడితే మాత్రం 100కి 100% పనిచేస్తుంది. కాబట్టి సో కొద్దిగా కష్టపడే తత్వం ఉంటే మనం దొబ్బుతా పోతే మనకేంటంటే మందు అనేది లోపల పడతా ఉంటుంది. సో ఇది కావాలని కూడా పంపిద్దాం. దీని ధర కేవలం అంటే కేవలం 4500 మాత్రమే. సో ఎవరికైనా ఏ seeder కావాలన్నా కూడా కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. ఖచ్చితంగా 100% మీరు పేమెంట్ చేసిన తర్వాత మీకైతే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్లో మంచి ప్యాకింగ్ చేసి పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, బుకింగ్ చేసుకోండి. Thank you.